మీడియా ప్రెషర్ పెరగకముందే ఈ కేసు నుంచి జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి ఓకే సార్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ నాకు ఇస్తూ ఉన్నట్టు సార్ చెప్తుండు పది నిమిషాలు మాట్లాడితే వదిలేస్తారండి చెప్పు అక్కకోకే అక్కకు నువ్వు కూడా ఓకే అంటే హైటెక్ సోపేల్ చేసుకుని హై అట్లో రిసెప్షన్ పెట్టద్దాం అర్జెంట్గా మావోయిస్ట్ గా మరీ నేను మందు పాత్రతో లేపాయలనుందిరా అవా ఆడాలి గా మాట్లాడితే వాళ్ళందరం డబల్ అవుద్దాయా గో టు హెల్ప్

వీడు బైడెట్ రెడ్డి గారు వీడో ముసలి ఎన్ఆర్ఐ ఈ వయసులో వీడు డాలర్ డ్రీమ్స్ తీసుకుంటున్నాడు పిచ్చ పిచ్చ సినిమాలు తీసి ప్రతి ఫ్రైడే జనాలు ఫ్రై చేసుకుని తింటున్నాడు ఇప్పుడు ఈ బేర్ బార్డి గా ఎక్కడ దొరుకుతాడు స్టార్ట్ కెమెరా యాక్షన్ సూపర్ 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 ఎప్పుడు ఈ దుమ్ము ధూళి యాక్షన్ రొమాన్స్ కమాండ్స్ లేదా రోమాంసా మార్ని మధ్యన హగ్ అన్నారు ప్లాన్ చేస్తే బ్యాక్ పట్టేస్తే బెడ్ ఎక్కారు అస్తమానం బ్యాక్ ఎదురా మెడిసిన్స్ వాడుతున్నాం డైరెక్టర్స్ని ఫాలో చేయరా జయంతి పవన్తో పెట్టించాడు పూరి తో పెట్టించాడు నువ్వు నాతో పెట్టించు ఏంటది లిప్ లాక్ ఇదేంటిరా ఏం చేయకుండానో ఎం టీం చేసుకుంటుంది ఈ ఎన్ డైరెక్ట్స్ని ఎంకరేజ్ చేయకూడదురా హీరోయిన్స్ ని లాగేస్తున్నారు గుడ్ మార్నింగ్ బాబు ఆ రాయని ప్రొడ్యూసర్ గారు ఏంటి సంగతిలో మీరు మన సినిమా కొత్తిమీర అని టైటిల్ పెట్టారంటే అది పెద్దగా బాలేదు బాబు నన్ను ప్రభాస్ మిర్చి అంటే చూసారు సుభాష్ కొత్తిమీర చూడరా ఖాళీగా ఉంటే ఫోన్ వాడు బ్రెయిన్ వాడుకో ఏంటమ్మా సంగతి రాత్రి ఏంటి బన్నీ అలా షేక్ అయిపోయారు మీరు కదా షేక్ చూసి అది మీ డాన్స్ చూసి వాళ్ళు భయపడతారని మా ఫీల్ వాడు ఎక్స్ప్రెషన్ కి ఎక్స్ప్లనేషన్ కి సింక్ లేదు ఒక్కసారి ఫోటో చూడండి

ఒక యూత్ హీరోని మీరు చాలా దారుణంగా డీల్ చేస్తున్నారు సార్ ఓదండి యూత్ అన్నారు బ్రీత్ అందట్లేదు నీతో నాకు గొడవ ఎందుకు బాబా అమ్మాయిని కూడా పిలవండి దాంతో క్లారిటీ ఇప్పించి వెళ్ళిపోతా విష్యూ హ్యాపీ బర్త్డే బాబు ఆ దరిద్రం రేపు కదా ఓ రోజంతా ఎట్టినటువంటి గడిచిపోయింది బాబు

పాప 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 ఏన్ డబుల్ మీరు రియల్ హీరో సర్ ఏం గ్రమహోందారా బుతుందా నీకు అంపేస్తున్నారా అక్కడ చెప్పేదానికి దాని దానికి నానేదేంటి నా యాజ్ ఏంటి పాప బాబుది ఫిక్స్ దగ్గర్ బాబు నమస్కారం అరా ఏ మహి నిన్న లేట్ ఎందుకు నీ మనసుని ఫీలింగ్స్ చెప్పేసేయ్ చెప్పు ఐ హేట్ యూ ఐ హేట్ యువర్ క్యారెక్టర్ ఐ హేట్ యువర్ ఆటిట్యూడ్ నేను జర్నలిస్ట్ ని నన్ను చేసుకోబోయేవాడు గొప్పవాడై ఉండాల్సిన అవసరం లేదు కానీ నీలాంటో ఉంటే చాలు ఈ మధ్య సిటీలో ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మర్డర్ జరిగిందని మీకు తెలిసే ఉంటుంది ఆ మర్డర్ జరిగిన ప్లేస్లో లో మాకు నెంబర్ ప్లేట్ ఐడెంటిఫై అయింది ఆ నెంబర్ ప్లేట్ మీ తమ్ముడి పేరు మీద మీ అడ్రస్ తో ఉంది సో మీరిద్దరూ ఒకసారి స్టేషన్ కి రావాలి ఏంటి బ్రౌని అరుస్తున్నా పెద్దవాళ్ల ముందు ఎలా బిహేవ్ చేయాలో బాగా బలిసినట్టుంది నాలుగు రోజులు బోన్ లో పెట్టి తాట తీస్తే అదే లైన్ లోకి వస్తుంది సార్ కష్టపడి కార్ పట్టుకున్నాను కానీ నంబర్ ప్లేట్ మిస్సింగ్ సార్ అరే నంబర్ ప్లేట్ డీజీపీ గారు పట్టుకున్నారు నిజమా ఏదమ్మా ఆ నంబర్ ప్లేట్ లేవు ఏపీ నైన్ జీట్ ఫోర్ సెవెన్ త్రీ సెవెన్ అరే ఇదే జీకే గారు మీ పని అయిపోయింది మరి నా పేమెంట్ స్టేట్మెంట్ ఇస్తే నేను బయలుదేరతాను నన్ను స్టేషన్ కి రమ్మంటావా నా ముందు పోలీసు హెడ్ దించితే నా ఒంట్లో బ్లడ్ హై వోల్టేజ్ తో పరిగెడతాది ఐ హేట్ పోలస్ ఇది జస్ట్ శాంపులే సార్ ముందు ముందు చాలా చూస్తారు మార్నింగ్ కాశీ గారు సారేంటి అర్జెంట్ గా రమ్మన్నారంట నువ్వు చేసేది ఎంత తప్పు తెలుసా ఊరుకుని కాశీ గారు తప్పు ఒప్పుదని ఆయన చాలా ఇష్టంగా మారుతారు ఆయనకి డ్యూటీ తప్ప పిల్లం పిల్లలు చచ్చినా పట్టించుకోరు నా మాట విని మీరు కూడా అయితే తొందరగా ఎందుకంటే రిలీజ్ అయిపోండి రిటైర్ లోపు నాలుగు రోజులు వెనకేసుకోండి సార్ వీళ్ళంతా ఎవరో తెలుసా స్కాములు చేసే పొలిటీషియన్సో క్రైములు చేసే క్రిమినల్స్ కాదు దేశం కోసం మోస్ట్ రెస్పెక్టబుల్ పోలీస్ ఆఫీసర్ ఐదు వందలిస్తే బైక్ వదిలేసే పోలీసు వెయ్యి రూపాయలు ఇస్తే కేసు కొట్టేసే పోలీసు గల్లీకొకడుంటాడు కానీ చనిపోతున్నావని తెలిసి కూడా డిపార్ట్మెంట్ లో చేరి ప్రాణాలిచ్చే పోలీస్ వేలల్లో ఒక్కడుంటాడు ఆ ఒక్కడ్లా ఒక్క రోజు ఒక్క నిమిషం ఒక్క క్షణం బతికే చాలు ప్రతి పోలీసు బ్యాడ్జ్ వెనక ఒక గుండె ఉంటుందిరా ఆ గుండెకి తల్లి తండ్రి అక్క చెల్లి పెళ్ళాం పిల్లలు ఇలా అన్ని బంధాలు ఉంటాయి వాటన్నిటినీ దాటి గుండెను రాయి చేసుకుని కర్తవ్యమే ప్రాణంగా ముందుకెళ్లిన పోలీసులు డ్యూటీకి వెళ్లే ప్రతిరోజు ఈ ఫోటోల మధ్యకి నేనెప్పుడెప్పుడు వెళ్తానా అని గర్వంగా ఎదురు చూస్తున్నాను నేను పెళ్ళాం బిడ్డల్ని చస్తున్నా పట్టించుకోనా ఆ రోజు నేను మీ అమ్మ దగ్గరికి రాకపోవడం వల్ల అక్కడ ఎంతో మంది తల్లుల్ని పిల్లల్ని కాపాడగలిగాను నీకు నష్టం జరిగి ఉండచ్చు కానీ అక్కడ ఎంతో మందికి న్యాయం జరిగింది డ్యూటీ ఫస్ట్ ఫ్యామిలీ కానీ నువ్వు నా మీద కోపంతో ఆ జీకే గార్ సపోర్ట్ చేస్తున్నావు ఈ కేసు ఒక అమ్మాయి మర్డర్ కేసు తెలుసా అసలు చనిపోయిన అమ్మాయి ఎవరో నీకు తెలుసా

కావ్య ఫాదర్ కోమాల నుంచి మాకు చనిపోయింది కావ్య అని తెలిసింది రోడ్డు మీద అన్యాయం జరుగుతుంటే మనకెందుకులే అనుకునే ఈ రోజుల్లో పాపం హ్యాండిక్యాప్డ్ అయ్యుండి ఒక అమ్మాయిని కాపాడే ప్రయత్నంలో ఆ నీచుల చేతుల్లో బలైపోయింది ఆ గాడు వాడి పవర్ తో తమ్ముణ్ణి కాపాడాలనుకుంటున్నాడు నువ్వు నన్ను తండ్రిగా ఒప్పుకోకపోయినా పర్వాలేదు కానీ అన్నయ్యగా అమ్మాయికి న్యాయం చేస్తావో లేదో నువ్వే డిసైడ్ చేసుకో గుడ్ ఈవినింగ్ ఎవ్రీబడి ఈ కేసులో చనిపోయింది సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాదు కావ్య అనే ఒక స్పెషల్ చైల్డ్ దీని వెనక చాలా మంది పెద్దవాళ్ల పిల్లలున్నారు ఎన్ని ప్రెషర్స్ వచ్చినా ఎవరిని వదిలిపెట్టాం అందరినీ తప్పకుండా అరెస్ట్ చేస్తాం ఈ కేసును మా డిపార్ట్మెంట్ ఎంతో ఛాలెంజింగ్ గా తీసుకుంది మీ మీడియా సపోర్ట్ కూడా మాకు ఉండాలి కావ్య ఫాదర్ ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటున్నాం తొందరలోనే ఈ కేసును క్లోజ్ చేస్తాం